Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఈరోజు మనం ఈ వీడియోలో rainlilly గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. మొన్న ఒక ఫ్రెండ్ అడిగారు, అక్క rainlillyని ఎలా పెంచాలి, దీనికి ఎటువంటి మట్టి కావాలి, ఎంత ఎండ కావాలి అని. దానికోసం ఈ వీడియో చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మొత్తం అర్థం అవ్వాలి అంటే మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే నేను చెప్పే పాయింట్స్ అన్నీ అర్థమవుతుంది. ఈ వీడియోలో నేను మీకు rainlilly ఎక్కువ పూయాలంటే ఎలాంటి కంపోస్ట్ వేయాలి అనేది ఒక చిన్న టిప్ చెప్తాను. అది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు అది వేసి చేసి చూడండి, మీ మొక్కలో ఎన్ని పూలు వస్తుందని తర్వాత నా కామెంట్లో చెప్పండి. మీరేమైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోలన్నీ మీరు ముందుగా చూడొచ్చు. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం దయచేసి మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే, ఇంకా వీడియోకి వెళ్ళిపోదామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను కొన్ని మీకు rainlilly చూపిస్తాను. నేను ఇది పాట్లో ఉంది, మట్టి పాట్లో ఉంది. ఇది తీయకుండా ఒక టూ ఇయర్స్ అయింది, అంటే ఇదే పాట్లోనే ఉండిపోయింది. అది కొన్ని కారణాల వల్ల నేను తీయలేదు, అది అలాగ ఉండిపోవడం వల్ల ఇప్పుడు ఏమైందంటే ఆ మట్టిలో రూట్స్ పెరగటానికి ప్లేస్ లేక ఆ మొక్క ఒక రకమైన ఫ్రిడ్జ్ లాగా అయిపోయింది. అంటే ఫ్రిడ్జ్లో పెట్టినట్టు అయిపోయింది. అంటే పూలు తక్కువ పూస్తుంది, మళ్ళీ తర్వాత కొత్త కొత్త మొక్కలు రావట్లేదు. దీనివల్ల దీన్ని రీపాట్ చేయాలని అనుకుంటున్నాను. అలాగే మీకు వీడియో చేసి చూపిస్తే మీకు కాస్త ఎవరికైనా అవసరం అయితే కాస్త యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో rainlillyతో rainlillyతో పాటు వేరే మొక్కలు కూడా మొలిసినాయి చూడండి. ఒకటి రెండు శంకు పుష్పాలు, తులసి, ఇలాంటివన్నీ వీడ్స్ అన్నీ పెరిగినాయి. అవన్నీ తీసేయాల్సిందే, రీపాట్ చేయాల్సిందే. ఇప్పుడు రీపాట్ చేసే కన్నా ముందు ఎటువంటి మట్టి కావాలని నేను కొంచెం మీకు బ్రీఫ్ చేస్తాను, అంటే చెప్తాను. మట్టి కొంచెం ఇసుక కలుపుకుంటే చాలా బాగుంటుంది, అంటే వెల్ డ్రైన్ సాయిల్ అయితే బాగుంటుంది. ఎందుకంటే ఇది bulbs కాబట్టి మట్టిలో నీళ్ళు పోయగానే వెళ్ళిపోవాలి. ఇంకా కంపోస్ట్, దీనికి ఎటువంటి కంపోస్ట్ తీసుకున్నా పర్వాలేదు, చాలా బాగానే పనిచేస్తుంది. అంటే కొద్దిగా మాగిరి పశువుల ఎరువు తీసుకోండి, అంటే కౌడంగ్ కంపోస్ట్ కావచ్చు, లేకపోతే ఏదైనా కంపోస్ట్ కావచ్చు. ఇక్కడ నేను ముఖ్యంగా మీకు చూపి చెప్తాను ఒక రహస్యం అన్నాను కదా, అదేంటంటే బోన్ మీల్. ఈ బోన్ మీల్ రైన్ rainlillyకి చాలా బాగా పనిచేస్తుందండి. మీకు ఒక మొక్కలో నాన్ స్టాప్గా పూలు కావాలి అనుకుంటే బోన్ మీల్ చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో విటమిన్ సి ఇటువంటిది ఉండడం వల్ల మొక్క బలంగా ఉంటుంది. మొక్క బలంగా ఉందంటే ఆటోమేటిక్గా దానిలో పూలు ఎక్కువ అవుతుంది. మీరు మరిన్ని ఎక్కువ కలుపుకోకర్లేదు, రెండు మూడు స్పూన్లు ఉంటే సరిపోతుంది. ఇదేంటంటే స్లోగా మన మొక్కలకి కావాల్సిన పోషణలే అందిస్తూ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ రోజులు దానికి మళ్ళీ మళ్ళీ కంపోస్ట్ చేసే అవసరం ఉండదు. ఇప్పుడు చూడండి, ఇంకా ఈ bulbs తీసి చూపిస్తాను చూడండి. ఈ bulbs రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే కాస్త పెద్ద పెద్దగా ఉంటుంది, ఒకటి చిన్న చిన్నగా ఉంటుంది. చిన్న చిన్నదంటే కొత్తగా వచ్చిందని అర్థము, అదే కాస్త పెద్ద పెద్దగా ఉందంటే అది పాతది. పాత పెద్ద పెద్ద బల్బ్స్లోనే పూలు రావటానికి ఛాన్సెస్ ఉంటుంది. మీకు ఇది చాలా కలర్లు అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు.
వేరే దేశం నుంచి కూడా అన్నీ దిగుమతి చేసుకున్నారు. అవన్నీ బాగా స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు ప్రతి వాళ్ళ దగ్గర ఉంటుంది. అంటే డబుల్ పెటల్స్, సింగిల్ పెటల్స్ ఇట్లా ఉంటుంది. ఇందులో కూడా బోలెడు కలర్స్ ఉంటుంది. మన దగ్గర సాధారణంగా అయితే వైట్, ఎల్లో, ఇంకా తర్వాత పింక్, ఇవి నార్మల్గా మనం చూస్తూ ఉంటాము. ఇప్పుడిప్పుడే వేరే కలర్స్ కూడా చూస్తున్నాము. మీకు మీకు ఎవరికైనా పరిచయం ఉన్న వాళ్ళ దగ్గర కూడా తీసుకొచ్చి పెట్టవచ్చు. రెండు bulbs పెట్టుకుంటే చాలు, సంవత్సరంలో మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఓకేనా? మీకు ఇది ఆన్లైన్లో కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. దీనికి ఎక్కువ రేటు కూడా ఉండదు, ఒక ఫైవ్ సిక్స్ రూపీస్ ఉంటుంది ఒక్కొక్క bulbs. మీకు కావాల్సినన్ని తెప్పించుకోవచ్చు. ఓకేనా? సరే, ఇంకా చూడండి, దీనికి వేరు ఎక్కువ లోతు వరకు వెళ్ళదు, అంటే ఒక త్రీ ఫోర్ ఇంచెస్ వరకే పెరుగుతుంది. అంతేకాని మనం వేరే కూరగాయల చెట్లు ఇట్లాంటివన్నీ వేసుకుంటాం కదా, మొత్తం కింద దాకా వెళ్ళిపోతుంది, అట్లాగేం ప్రాబ్లం లేదు. సో దీనివల్ల ఏంటి బెనిఫిట్ అంటే చాలా లోతుగా లేని పాట్స్లో కూడా ఇవి పెట్టుకోవచ్చు. అంటే ఒక పది ఇంచెస్ ఉన్నా సరిపోతుంది. వేరే మొక్కలకైతే మనం two two feet, two and half feet ఇటువంటిది కావాలి అంటుంటాం కదా, దీనికి అంత అవసరం ఏం లేదు. దీనికి ఒక చిన్న గంపలో కానీ లేకపోతే టబ్బులో కానీ ఇటువంటి దాంట్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే చాలా బాగా పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ పెద్ద పెద్ద గార్డెన్లో బార్డర్ లెక్కన వేసుకుంటారు చూడండి, అది వేయటానికి చాలా బాగుంటుందండి. ఇది వేరే టైంలో మనకు పచ్చిగా పచ్చగా ఆకులు కనిపిస్తూ ఉంటుంది. ఈ పూల సీజన్లో మాత్రం మొత్తం పూలు ఉంటుంది. ఎంత చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అట్లా ఉంటుంది. అంటే అన్ని కలర్లు మిక్స్ చేసి కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఒకే కలర్గా కంటిన్యూస్గా ఒక ప్లేస్లో మనం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీనికి అన్ని ఇంకా దీనికి ప్రాపగేషన్ ఎలాగంటే ఈ bulbs నుంచి పెట్టవచ్చు, లేకపోతే దీంట్లో సీడ్స్ వస్తుంది. సీడ్స్ వేసినా కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుంది. ఎక్కువ మటుకు మనకు సీడ్స్ ఎల్లో కలర్లోనే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని లైట్ పింక్ అంటే బేబీ పింక్ అంటారు కదా, బేబీ పింకు, ఎల్లో లెమన్ ఇటువంటి దాంట్లో కూడా నేను సీడ్స్ చూశాను. నా దగ్గర వేరే ఒక ఫ్రెండ్ పంపించారు, అవన్నీ ఉన్నాయి. అది పూలు అయినప్పుడు ఈసారి మీకు నేను చూపిస్తాను, ఓకేనా? అది రిపోర్ట్ చేసినప్పుడు చూపిస్తాను, అంటే వేరే కలర్ది. ఇప్పుడు నేను చేస్తున్నది మాత్రం వైట్, పింక్, ఎల్లో ఇవి మా మూడు మాత్రమే ఉన్నాయి. ఇంకా రీపాట్ చేసేటప్పుడు దీనికి ఒక జాగ్రత్త తీసుకోవాలి. ఏంటంటే దీని ఆకులన్నీ తీసేసేయాలి. పైన ఉన్నాయి చూడండి ఆకులు, అవన్నీ తీసేసేయాలి. ఆకులు తీయకపోతే ఏమవుతుంది అనే క్వశ్చన్ మీ బుర్రకు రావచ్చు. ఏమవుతుంది అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను రూట్స్ కట్ చేయట్లేదు, అంటే ఈరోజు నేను రూట్స్ కట్ చేయట్లేదు. రూట్స్ కట్ చేస్తే ఏమవుతుందంటే అది పెరిగి పూలు అవటానికి కాస్త టైం పడుతుంది. అదే మనం రూట్స్తో పెట్టామనుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్లో మనకు దీంట్లో కొత్త మట్టిలో పెట్టగానే పూలు పూలు వస్తుంది. ఇది పూలు ఎక్కువ ఎప్పుడు వస్తుందంటే కొద్దిగా మబ్బు పట్టినా, లేకపోతే ఒక నాలుగు చినుకులు వర్షం పడినా, లేకపోతే బాగా వర్షం పడినా కూడా రెండు రోజుకే చాలా బాగా పూలు పూస్తుంటుంది. అంటే గుత్తగా మంచిగా ఫుల్గా మనం గంపలో ఇట్లాంటివి పెడితే చాలా బాగా ఫుల్గా ఫ్లవర్ వస్తూ ఉంటుంది. ఇక్కడ నేను మట్టి మిశ్రమణం ఎలా తీసుకోవాలని చెప్పాను కదా, అదే ఇక్కడ మిశ్రమణం చేస్తున్నాను, నేను మిక్స్ చేస్తున్నాను. అంటే పాత మట్టి తీసుకున్నాను నేను, అంటే వేరే మొక్కలున్న మట్టినే మరీ యూస్ చేస్తున్నాను. దానికి కంపోస్ట్ కలిపితే మళ్ళీ ఫ్రెష్గా మనకు కావాల్సినంత పోషణలు ఉన్న మట్టిగా తయారవుతుంది. తర్వాత దీనికి ఒక రెండు మూడు స్పూన్లు మాత్రమే మనం ఈ బోన్ మిల్ వేయాలి. బోన్ మిల్ ఎక్కువ వేసే అవసరం ఏమి ఉండదు. బోన్ మిల్ వేస్తే మళ్ళీ ఒక నెల నెలన్నర దాకా మనం ఎటువంటి కంపోస్ట్ కానీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ మొక్కలకి వేసే అవసరం ఉండదు. ఎందుకంటే ఇదే మెల్లమెల్లగా ఆ మొక్కల వేర్లు పెరిగిన కొద్దీ ఇది మెల్లమెల్లగా అందిస్తూ ఉంటుంది, ఫీడ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువ వేసే అవసరం ఉండదు. రైన్ లిల్లీకి ఎప్పుడు మళ్ళీ మళ్ళీ మనం కంపోస్ట్ వేసే అవసరం ఉండదు. ఒకసారి చక్కగా కంపోస్ట్ కలిపి మొక్క అది bulbs పెట్టుకుంటే తర్వాత వన్ ఇయర్ దాకా మళ్ళీ అది అడగదు. అవసరం అనుకుంటే మధ్యలో ఎప్పుడైనా మనం కొంచెం స్ప్రే అట్లాంటివి చేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎక్కువ మటుకు చీడపీడలు ఏం రావు. అది వర్షాకాలంలో ఒక చిన్న ఏది ఈ క్యాటర్పిల్లర్ లాగా ఒక రెడ్ కలర్లో వస్తుంది, అది మాత్రం ఆకులన్నీ తినేస్తాయి. ఒకసారి అన్నీ చక్కగా తిరుపతి గుండు చేసేస్తాయి. తర్వాత మళ్ళీ చిగుళ్ళు వచ్చి మళ్ళీ పూలు అవుతూ ఉంటుంది. ఇవి సంవత్సరం మొత్తం పూలు అవుతూ ఉంటుంది, కానీ ఒకటి రెండు మాత్రమే వర్షాకాలంలో మాత్రం చాలా ఎక్కువ పూలు పూస్తుంది. అందుకే ఇదికి దీనికి rainlilly అని పేరు వచ్చిందేమో. అంటే ఇది వర్షానికి ముందే పసిగట్టి చక్కగా మొగ్గొచ్చి పూలు అవుతుంది. రెండు రోజుకంతా పూలు అయిపోతుంది. ఈ రోజు కాస్త మబ్బు పట్టిందంటే రెండు రోజుకే పూలు అవుతుంది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇదేంటి పైన పైన పెడుతున్నారు కదా మళ్ళీ ఎట్లా అనుకుంటారేమో. ఫ్రెండ్స్, ఇక్కడ నేనేం చేశానంటే ఆ సగం వరకే మట్టి నింపాను. ఈ గడ్డలన్నీ పెట్టిన తర్వాత అంటే bulbs అన్నీ పెట్టిన తర్వాత ఇంకా సగం మట్టి వేస్తాను. అప్పుడు ఏంటంటే మనకు అది గుంత తవ్వాలి, మళ్ళీ దాంట్లో ఒకటి పెట్టాలి, ఇటువంటి ప్రాబ్లం ఉండదు. మనకి ఎక్కడ కావాలో అక్కడ మంచి సర్దుకొని తర్వాత మట్టి వేసి కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది. దీనికి నిండా మట్టి పోసినా కూడా మన ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మట్టిని చీల్చుకొని అది ఆకులు వచ్చేస్తుంది, అంటే కాస్త స్ట్రాంగ్గా ఉంటుంది. పైన పైన పెడితే ఏమవుతుందంటే గడ్డలన్నీ కనిపిస్తూ ఉంటుంది, అప్పుడు మొక్క కూడా కాస్త వీక్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆకులు తీసాం కాబట్టి ఈ ఆకులు నుంచి వచ్చే బాధలన్నీ తగ్గిపోతాయి. లేకపోతే ఏమవుతుందంటే ఆకులు ఉంటే పండు పారిపోయి అది ఒక రకమైన గలీజుగా అనిపిస్తుంటుంది. అందుకే నేను సాధారణంగా రీపాట్ చేసేటప్పుడు అన్ని మొక్కల ఆకులు తీసేస్తూ ఉంటాను. అది లేకపోయినా అది పండు పారిపోయి రాలిపోతూ ఉంటుంది, చిరాకుగా ఉంటుంది. అందుకే ముందే తీసేస్తూ ఉంటాను. ఇక్కడ రైన్ లిల్లీలు అయితే తీస్తే తొందరగా పూలు వస్తుంది. ఓకేనా? చూడండి, ఇక్కడ నీళ్ళు పోసేస్తే ఒక రెండు రోజులు నీడలో పెట్టుకోవచ్చు. అంటే మరీ ఎర్రని ఎండలు కాకుండా నీడలో పెట్టవచ్చు. మరి లేదు ఒక రెండు గంటలు వస్తుంది అంటే మనం ఎండలో పెట్టుకున్నా పర్వాలేదు. దీనికి రెండు మూడు నాలుగు గంటలైనా ఎండ బాగా పడాలి దీనికి, రైన్ లిల్లీకి. మరీ నీడలో పెడితే మనకు పూలు పూయవు, ఒట్టి ఆకులు మాత్రం పూస పెరుగుతూ ఉంటుంది అంతే తప్ప పూలు తక్కువ వస్తుంది. పూలు ఎక్కువ రావాలంటే ఎండ కావాలి. ఇంకా ఇది చూడండి, ఇది ఎల్లో rainlilly. ఇది సీడ్స్ నుంచి వచ్చింది. సీడ్స్ ఎల్లోలో చాలా సీడ్స్ వస్తూ ఉంటుంది. పెంచిన వాళ్ళకి అనుభవం అది. అది తీ ఎక్కడ పడినా అక్కడ మొలుస్తూ ఉంటుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ దానికి సక్సెస్ రేట్ ఉంటుంది. అంటే విత్తనాలు వేసిన హండ్రెడ్ పర్సెంట్ కూడా మొలకలు వస్తుంది. ఇందాక చెప్పాను కదా, ఆకులు ఉంటే ఏమవుతుందంటే చూడండి, ఇట్లా ఆకులు ఉంటే ఏమవుతుందంటే మొత్తం పడిపోతూ ఉంటుంది. అవి దీంట్లో పూలు రావడం చాలా లేటుగా వస్తుంది, అంత ఈజీగా పూలు రాదు కూడా. చూడటానికి చూడండి ఎంత దరిద్రంగా కనిపిస్తున్నాయో. రీపోర్ట్ చేసిన తర్వాత ఎలాగుందని కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు వేరే దాంట్లో పెట్టింది ఎలాగుందని చూపిస్తాను చూడండి. అందుకే ఆకులన్నీ కట్ చేయమన్నాను. ఇది ఆకులన్నీ కట్ చేసి పెట్టాను. ఇది పెట్టి ఒక ట్వంటీ డేస్ అయింది. చూడండి ఎంత చక్కగా పూలు వచ్చిందో చూడండి. అంటే ఒక వర్షం వస్తే చాలు చక్కగా పూలు వచ్చేస్తుంది. ఆ మంచి నేను ఇందాక చెప్పాను కదా, ఒక రోజు ఆ మొగ్గ కనిపిస్తుంది, రెండో రోజే మనకు పూలు అవుతుంది. చూడండి, అది ఆ మొగ్గ ఉన్నది ఎల్లో కలర్దండి, ఇది వైట్ కలరు. పింక్ కలర్ అయితే కాస్త లేటుగా పూలు పూస్తుంటే, పింక్ కలర్ కాస్త నా దగ్గర అయితే కొద్దిగా తక్కువనే పూస్తూ ఉంటుంది. అది గడ్డలన్నీ మిక్స్ అయి ఉంటుంది, అన్ని గడ్డ అన్ని కలర్ గడ్డలు ఒకే రకంగా ఉంటుంది. చూడండి, ఇది రీపాట్ చేసిన తర్వాత ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత రిజల్ట్ ఇది. చూసారా ఎంత బాగా పూలు వచ్చింది చూడండి. చక్కగా గంప నిండా పూలు పూస్తుంది. అంటే ఇది కొంచెం ఇంకా స్టార్టింగ్ కాబట్టి తక్కువ పూలు పూస్తుంది, లేదంటే ఫుల్గా బ్లూమ్ ఉంటుంది. ఒకేసారి చక్కగా పూలు పూస్తుంది, ఒక వందల కొద్ది పూలు పూస్తాయండి. రేరుగా ఈ వైట్ దాంట్లో కూడా విత్తనాలు వస్తుంది. ఎల్లో కలర్లో అయితే ప్రతి పువ్వుకు విత్తనాలు వస్తుంది, వైట్ మాత్రం రేరుగా వస్తుంది. చూడండి, ఆకు లేకపోయినా మొగ్గలు వచ్చింది చూసారా. ఇదే దీని గొప్ప. అంటే దీని వర్షం చాలా లైక్ చేస్తుంది ఇది. సో ఇప్పుడు మనం రైట్ సీజన్ ఇది. మనకు అప్పుడప్పుడు కావాలంటే ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ వేసుకోవచ్చు, లేదు కొంచెం కంపోస్ట్ అలా వేస్తున్నాను కూడా ప్రాబ్లం ఏం లేదు, మొక్క హెల్దీగానే ఉంటుంది, ఎటువంటి చీడపీడ రావండి. ఇదండి rainlilly కథ. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకేమైనా మీకు డౌట్స్ వచ్చిందనుకోండి నన్ను కామెంట్లు అడగండి, నేను ఆన్సర్ ఇస్తాను. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో వస్తాను. అప్పటిదాకా ఉంటాను friends. Bye bye, take care.